మరి ఇంత చిన్న ఏజ్ లో ప్రవస్తి చూసుకుంటే ఇప్పుడు టీనేజ్ అని
అంటే తను కూడా ఏం చెప్తుంది, నేను డిసైడ్ అయిపోయాను ఇంకా, నేను అసలు ఈ ఫీల్డే వదిలేస్తున్నాను అంటే
కీరవాణి గారిని తీసుకుంటే ఆయన ప్రతి ఒక్క సింగర్ని ఓన్ చేసుకుని వాళ్ళ ఇంట్లో
డైరెక్ట్గా సార్తో నాకేం పర్సనల్ ఇంటరాక్షన్ అయితే ఎప్పుడూ లేదు.
Okay.
But one of the reality shows నేను ఇప్పుడు సునీత గారు కూర్చున్నారు అక్కడ జడ్జిగా. సునీత గారికి మీరు ఐటమ్ సాంగ్ ఇస్తే కూడా ఆవిడ పాడతారు, కరెక్ట్ గా ఉంటది. కానీ ఐటమ్ సాంగ్ అంత స్వీట్ వాయిస్ పాడితే బాగుంటుందా?
అండ్ తను రిలీజ్ చేసిన వీడియోలో ఏముంది అంటే మ్యారేజెస్కి వెళ్ళి పాడడం కీరవాణి గారి.
తన గురించి చెప్పలేదు, ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఆయన చెప్పారని చెప్పేసి.
నమస్తే, welcome to RTV Telugu. నేను అంకిత. padutha theeyaga కంటెస్టెంట్ ప్రవస్తి ఏదైతే వీడియో బయటకు రిలీజ్ చేశారో దాని నుంచి జడ్జెస్ మరి ఎందుకు అలా ఉంటారు అంటే బ్యాక్ స్టేజ్ జడ్జెస్ ఎలా ఉంటారు అండ్ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు కంటెస్టెంట్స్ని ఏ విధంగా ట్రీట్ చేస్తారు అనేది మనకైతే తెలీదు. ఎందుకంటే వాళ్ళు పర్ఫామ్ చేయడం మాత్రమే మనం చేస్తాము. అరే వాళ్ళ లుక్స్ చూసి కానీ వాళ్ళ సాంగ్ వే ఆఫ్ సింగింగ్ చూసి కానీ మనం వావ్ అనేసి అనుకుంటాం. కానీ బ్యాక్ స్టేజ్లో వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ చేస్తారని మనకైతే తెలీదు. సో మరి ప్రవస్తి ఎందుకు అంత డిప్రెస్ అయ్యి మరి ఎందుకు ఈ రోజైతే ఆ వీడియోని రిలీజ్ చేశారు, అసలు దానికి గల కారణం ఏంటి, మరి సింగర్స్ అందరూ అదే ఫేస్ చేస్తున్నారా? మరిన్ని విషయాలు singer neha గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ నేహా గారు, how are you?
హాయ్. Fine, మీరు?
బాగున్నాను. సో మరి నిన్న ఏదైతే తను ప్రవస్తి వీడియో రిలీజ్ చేశారో అసలు దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ ఏంటంటే ఆ పర్టికులర్ షోలో ఏం జరిగిందనేది నాకు తెలియకపోయినా తను చెప్పినవన్నీ కామన్గా టీవీ షోస్లో జరుగుతుంటాయండి.
ఓకే.
అంటే ఇది వేరే సింగర్స్ని మీరు అడిగున్నా మేబీ మేము చెప్తే ఇప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారా అని భయంతో వాళ్ళు చెప్పకుండా ఉండుండొచ్చు. కానీ ఇవి అందరికీ తెలుసు, ఇలాంటి అన్నీ జరుగుతాయి.
ఓకే.
లైక్ సాంగ్స్ మార్చేయడము, బాగా పాడిన ఎలిమినేట్ చేయడము, ఒకళ్ళకి ఎక్కువ ఫేవరిజం చూపించడం అనేది, and on the spot songs change చేసేయడము, ఇట్లాంటివన్నీ జరుగుతాయండి.
ఓకే. సో మరి ప్రవస్తి ఇప్పుడు చూస్తే జడ్జెస్ విషయానికి వచ్చేసరికి వాళ్ళు చాలా పెద్ద జడ్జెస్. ఇప్పుడు ఏ సింగర్ని చూసినా వాళ్ళకి యాంటీగా మాట్లాడాలి అంటే భయపడతారు. అంటే ఫ్యూచర్ మనది ఎలా ఉంటుంది, ఇంత పెద్ద సింగర్స్ పైన మనం ఒక ఎలిగేషన్ చేయాలి అనేసి.
అవును. అవును.
మరి ఇంత చిన్న ఏజ్లో ప్రవస్తి చూసుకుంటే ఇప్పుడు టీనేజ్ అని చెప్పొచ్చు, తనకి ఇంకా చాలా కెరియర్ ఉంది. అంత పెద్ద పెద్ద సింగర్సే మాట్లాడట్లేదు, తను బయటకు వచ్చి అక్కడ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ఎలా చేస్తారు అండ్ జడ్జెస్ యొక్క జడ్జ్మెంట్ ఎలా ఉంటుంది అని బయటకి వచ్చి చెప్పింది కదా, అసలు మీకేమనిపించింది తను అలా చెప్పగానే?
అవునవును. ఏమనిపించింది అంటే తను కూడా ఏం చెప్తుంది, నేను డిసైడ్ అయిపోయాను ఇంకా, నేను అసలు ఈ ఫీల్డే వదిలేస్తున్నాను అంటే అంత లెవెల్లో డిసైడ్ అయిపోయి తను ఇప్పుడు చెప్తుంది.
అండ్ ఫస్ట్ తను విన్నప్పుడు యాహ్! వన్ సైడెడ్‌గా స్టోరీ విన్నాము. ఇంకా తన మీదే మనందరము బాధపడ్డాం గదా! అయ్యో! ఇట్లా జరుగుతుందని చెప్పేసి.
అవును.
కానీ ఇప్పుడు దానికి మళ్ళీ ఇంకో కౌంటర్ వీడియో వచ్చేసి సునీత గారు పెట్టి, అండ్ దానికి మళ్ళీ వచ్చేసి ప్రవస్తి పెట్టి, దానికి మళ్ళీ వచ్చేసి ఇట్లా అట్లా వీడియోలు వీడియోలు యుద్ధాలు జరుగుతానే ఉన్నాయి.
మళ్ళా కౌంటర్. అవును. అవును.
సో, మరి ఎవరిది వినేటప్పుడు వాళ్ళది నిజమేనేమో అనిపిస్తుంది మనకి వినడానికి గూడా.
అవును.
ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ సైడ్ ఆఫ్ the స్టోరీని అంత కన్విన్సింగ్‌గా చెప్తున్నారు నన్నడిగితే. సో, అక్కడ ఉండే వేరే కంటెస్టెంట్స్ కూడా నిజం చెప్తారో లేదో మనకు తెలీదు గదా! ఎందుకంటే ఆ షోలోనే ఉన్నారు ఇంకా.
అవును.
సో, వాళ్ళ ఒపీనియన్ ఎంతవరకు ట్రూగా ఉంటదని అది గూడా తెలీదు. తిను ఓడిపోయింది కాబట్టి ఇట్లా చెప్తుందని చాలా మంది అంటున్నారు. గెలిస్తే వేరేలా మాట్లాడేది, ఓడిపోయింది కాబట్టి ఇలా మాట్లాడుతుంది. అది ఏది నిజం, ఏది అబద్ధం అనేది మనము డిసైడ్ చేయడానికి అసలు వీలే లేకుండా పోయింది.
ఓకే. అయితే ఇప్పుడు కీరవాణి గారిని తీసుకుంటే ఆయన ప్రతి ఒక్క సింగర్ని ఓన్ చేసుకుని వాళ్ళ ఇంట్లో ఒక మెంబర్ లాగా ట్రీట్ చేస్తారని ప్రతి ఒక్క సింగర్ చెప్పడం చూసాము.
హ్మ్. హ్మ్.
అండ్ బయట కూడా ఆయన అలానే అనిపిస్తారు మనకి చూడగానే. మరి ప్రవస్తి వచ్చేసరికి ఆయన ఫేవరిజం చూపిస్తారు, ఆయన ఫేవరెట్ కంటెస్టెంట్స్కే మార్క్స్ ఎక్కువ ఇస్తారు అనేసి అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మీ ఎక్స్పీరియన్స్లో కీరవాణి గారి గురించి ఏంటి?
హ్మ్. ఆ! నా ఎక్స్‌పీరియన్స్‌లో అంటే డైరెక్ట్‌గా సార్‌తో నాకేం పర్సనల్ ఇంటరాక్షన్ అయితే ఎప్పుడూ లేదు.
Okay.
But one of the reality shows నేను పాడిన దాంట్లో ఆయన గూడా వన్ ఆఫ్ the judges అనమాట. సో, అప్పుడైతే ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది అంటే నాకు మేనేజ్‌మెంట్ వాళ్ళతోటి ఎక్కువ ఇష్యూస్ జరిగాయి. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇది మమ్మల్ని కీరవాణి గారే చేయమన్నారని వాళ్ళంటారు.
ఓకే.
సో, ఒక రౌండ్‌లో, ఒక పర్టిక్యులర్ రౌండ్‌లో నాకు సెట్ అవ్వని సాంగ్ నాకు ఇచ్చారనమాట.
ఓకే.
నేను వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేశాను. ఈ సాంగ్ నా వాయిస్‌కి సూట్ అవ్వదు కదా! ఇది నాకు మార్చండి, వేరేది ఇవ్వండి. అండ్ దీనికి నేను ఆడియన్స్ కామెంట్స్ కొన్ని చూసాను.
ఓకే.
వేరే ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పినప్పుడు నేను కొంతమంది అంటున్నారు, అన్ని పాటలు పాడడం రాకపోతే వాళ్ళు సింగర్ ఎట్లా అవుతారు? అన్ని పాటలు పాడాలి కదా! మీరు ఇట్లా ఎట్లా మాట్లాడతారు? అవును నిజమే. అన్ని పాటలు పాడాలి. అప్పుడు నాకెట్లా అన్ని పాటలు ఇస్తారో పక్కన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా!
<chuckles> ఓకే.
<chuckles> మరి వాళ్ళకి మంచిగా వాళ్ళ వాయిస్‌కి సెట్ అయ్యే సాంగ్స్ వాళ్ళకిచ్చేసి నా వాయిస్ నాకొక్కదానికే సెట్ అవ్వని సాంగ్ ఇస్తే
అంటే కొన్ని కొన్ని వాయిసెస్కి అన్ని జోనర్స్ సెట్ కాదు.
ఆ! సెట్ కాదు. ఇప్పుడు సింగర్ అనేవాళ్ళు ఎవరు ఏ పాట ఇచ్చినా గాని పాడతారు.
అవును.
కానీ వినదానికి ఎంత వినసొంపుగా ఉంది అనేది that matters గదా!
అవును.
సో, ఇది నేను క్లారిటీ ఒకటి ఇవ్వాలనుకున్నా. ఎందుకంటే that's not right. అన్ని రాగాలు పాడాలి, అన్ని పాటలు పాడాలి. కరెక్ట్. ఇప్పుడు సునీత గారే కూర్చున్నారు అక్కడ జడ్జిగా. సునీత గారికి మీరు ఐటెమ్ సాంగ్ ఇస్తే కూడా ఆవిడ పాడతారు. మ్యూజికల్లీ కరెక్ట్ ఉంటది. మొత్తం కరెక్ట్‌గా ఉంటది. కానీ ఐటెమ్ సాంగ్ అంత స్వీట్ వాయిస్ పాడితే బావుంటదా?
అదే కదా.
బాగోదు గదా! మరి అక్కడ కూర్చునే జడ్జెసే పాడే ప్రతి పాట బాగోనప్పుడు, అక్కడ పెర్ఫార్మ్ చేసే కంటెస్టెంట్స్‌కి ప్రతి పాట ఎలా బావుంటుంది?
బాగోదు.
ఇది కూడా ఆలోచించాలి ఆడియన్స్ మాట్లాడేవాళ్ళు.
సో, ఇట్లాగే ప్రవస్తికి కూడా మేబీ ఏమన్నా జరిగుంటది. తను చెప్తుంది కదా! సూట్ అవ్వని సాంగ్స్ తనకిచ్చారని.
అవన్నీ సాంగ్స్ ఇచ్చారు.
అండ్ నేను పార్టిసిపేట్ చేసిన షోలో అట్లాగా నాకు సెట్ అవ్వని యాహ్!
మీరే ఎక్స్పీరియన్స్ చేశారు.
సాంగ్ నాకిచ్చారు. నేను అడిగితే వాళ్ళేం చెప్పారంటే, కీరవాణి గారే మీకు ఈ సాంగ్ ఇమ్మని చెప్పారు.
ఓకే.
కంటెస్టెంట్స్ అందరికి సాంగ్స్ ఆయనే సెలెక్ట్ చేశారు. పర్టిక్యులర్‌గా మీకు ఈ సాంగ్ సెలెక్ట్ చేశారు. ఇప్పుడు అంత పెద్ద స్టేజ్‌లో ఉన్న ఆయనని నేను వెళ్ళి నిజానిజాలేంటో నిర్ధారించడము ఇవన్నీ నేను చేయలేను కదా!
క్వశ్చన్ చేయలేము. <chuckles>
ఆబ్వియస్‌లీ ఇంకా ఎపిసోడ్‌లో నేను పాడాల్సొచ్చింది.
ఓకే.
అండ్ కీరవాణి గారే అన్నారు, ఈ పాట అప్ టు the mark లేదు నీ వాయిస్‌లో అని చెప్పి ఆయనే అన్నారు. ఇప్పుడు దానికి ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళేమో ఆయన ఇచ్చారని వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు నేను దాన్ని ఆయన ఎలా అడగాలి? ఇప్పుడు అందులో ఉండే ఇప్పుడు ఇంకో సైడ్ నుంచి కూడా ఆలోచిద్దాము. ఒక సింగర్ మీద కాన్సంట్రేట్ చేసి ఆయన ఈ సింగర్‌కి ఈ పాట ఇవ్వండి అని చెప్తారా?
అంత టైం ఆయనకుందా?
అంత టైం ఆయనకుందా అసల?
First thing. Okay.
So, ఇది నాకు జరిగిన ఎక్స్‌పీరియన్స్ ఇది.
ఓకే. అంటే ఇప్పుడు ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు పర్టికులర్గా ఒక కంటెస్టెంట్ని ఎలిమినేట్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తారంటారా?
ఆ! ఇట్లాంటి టాక్టిక్స్ ప్లే చేస్తారు జనరల్‌గా.
ఓకే.
అది జడ్జెస్ మీద కూడా తోసేస్తారు చాలా సార్లు.
ఓకే.
అండ్ ఇప్పుడు ప్రవస్తికి కూడా మేబీ అట్లా జరిగి ఉండుండొచ్చు. ఇప్పుడు కీరవాణి గారు, చంద్రబోస్ గారు, సునీత గారే పార్షియాలిటీ చూపించారు అని మనం కంప్లీట్ చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ పేర్లు యూజ్ చేసుకొని మధ్యలో వాళ్ళు చెప్పే సందర్భాలు కూడా జరుగుతాయి.
చెప్పే ఓకే. థర్డ్ పర్సన్ మాటలు అయి ఉండొచ్చు.
యాహ్! మిడిల్ పర్సన్ మాటలు మార్చేది కూడా జరుగుతాయి. మనం ఏంటంటే డైరెక్ట్‌గా జడ్జెస్‌ని కన్ఫ్రంట్ చేయలేం గదండీ.
అవును.
ఇప్పుడు చాలా మంది ప్రవస్తిని కూడా అంటున్నారు. అందులో ఉన్నప్పుడు మాట్లాడాలి, బయటకొచ్చి ఇప్పుడు మాట్లాడతావు, ఎలిమినేట్ అయిన తర్వాత మాట్లాడావు, దీనివల్ల యూజ్ ఏంటి?
బయటికి వచ్చి అవును.
నువ్వు కావాలని పబ్లిసిటీ కోసం ఇదంతా చేస్తున్నావంటే, ఆ పొజిషన్‌లో ఉంటే తెలుస్తది. ఇప్పుడు మామూలుగా మీరే ఆలోచించండి. ఎవరికైనా బాస్ అంటే ఇష్టం ఎవరికైనా ఉంటదా? ఏ ఎంప్లాయీకైనా అరే!
<laughs>
ఇంత వర్క్ ఇస్తున్నాడు రా బాబు నా బాస్, అలాంటి ఫీలింగే కదా ఉంటది ఎవరికైనా.
అవును.
అలా అని చెప్పేసి వెళ్ళి డైరెక్ట్ మొహం మీద మొహం అడగగలుగుతాడా? మరి నచ్చకపోతే ఎందుకు చేస్తున్నావు ఆ జాబ్? నువ్వు మానేయొచ్చు కదా! ఎందుకంటే చెయ్యాలి.
చెయ్యాలి.
అది తప్పదు. తను కూడా అలా ఒక సింగర్ పాడాలి, తప్పదు.
అండ్ తను రిలీజ్ చేసిన వీడియోలో ఏముంది అంటే మ్యారేజెస్కి వెళ్ళి పాడడం కీరవాణి గారికి నచ్చదు, అట్లా పాడిన సింగర్స్ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు అనేసి ఒక కామెంట్ చేసింది కదా.
హ్మ్. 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 <coughs> హ్మ్. అవును. అవును.
మేబీ నిజంగానే ఆయన అట్లా ట్రీట్ చేస్తారంటారా?
అంటే ఈ విషయం గురించయితే నేను అడిగాననమాట. అందులో ఉండే వేరే కంటెస్టెంట్స్‌ని నేను అడిగాను.
ఓకే.
కీరవాణి గారు తన గురించి చెప్పలేదు. ఆయన పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఆయన చెప్పారని చెప్పేసి వాళ్ళంటున్నారు. ఆయనేదో ఒక మ్యారేజ్‌లో పాడితే ఆయనకొక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఎదురైంది.
ఓకే.
సో, అప్పటి నుంచి నేను దానికి వెళ్ళట్లేదు, అలాంటి వాటిలో పాడట్లేదు ఆయన చెప్పారంట. అండ్ ఇంకొకలా కూడా మనం ఆలోచిస్తే ఆయన దగ్గర పాడే ప్రతి సింగర్ కూడా మ్యారేజెస్లో పాడుతున్నారు కదా, అంత మేబీ డైరెక్ట్గా ఇన్సల్టింగ్గా మాట్లాడకపోయి ఉండొచ్చు.
అవును.
ప్రవస్తి కూడా చెప్పేది ఏంటంటే అలా ఆయన మాట్లాడేటప్పుడు నన్ను చూస్తూ మాట్లాడారు, సో నాకు తగిలింది అది అని అంటుంది.
నన్ను చూస్తూ మాట్లాడారు, నాకు తగిలింది.
వీటికి ఏంటంటే ప్రూఫ్స్ ఉండవు కదండి, అదొక ఫీలింగ్ అది.
అవును. అంటే మనం లోపల ఏదైనా చేస్తున్నప్పుడు, మనం ఒక పని చేస్తున్నప్పుడు ఎవరైనా ఏదైనా మాట్లాడుతుంటే అరే అది మనమే చేసామేమో అన్న ఫీలింగ్ మనకు వస్తుంది కదా.
<coughs>
మేబీ ఎగ్జాక్ట్లీ తనకు అదే వచ్చిందంటారా?
అది మేబీ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే అంత పబ్లిక్గా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద అట్లాగా అంత చీప్ చేసి కూడా మాట్లాడరేమో అని అనుకుంటున్నా.
అండ్ సునీత గారి విషయానికి వస్తే ఆమె కూడా the way తన్ని చూసే వే ఎట్లా ఉంది అదంతా కూడా నాకు అసలు నచ్చట్లేదు. స్టేజ్ మీదకి నేను రాగానే ఒక ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ పెట్టేస్తారు ఆవిడ అనేసి అన్నారు కదా. సో అంటే ఆవిడ అట్లనే అనిపిస్తారా లేకపోతే ఏంటి, తనకే అనిపిస్తుందా అలాగా, లేకపోతే వేరే కంటెస్టెంట్స్తో కూడా అలానే ఉంటారా?
<chuckles> వేరే కంటెస్టెంట్స్తో అలా లేరు అని వేరే వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
అంటే వేరే అందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వేరే వాళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళు కూడా మనం నిజం అబద్ధం అని ఎట్లా దాని అసెస్మెంట్ ప్రొసీజర్ ఏంటి? ఇప్పుడు తినకు చెప్తున్నారు నువ్వు ఓడిపోయావు కాబట్టి చెప్తున్నారు అంటారు, మిగిలిన వాళ్ళు చెప్తుంటే మీరు అందులో ఉన్నారు కాబట్టి మీరు సపోర్ట్ మాట్లాడుతున్నారు అంటారు.
<chuckles>
అందులో ఉండి ఉల్టాగా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు, ఉంటే వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు. సో నిజం ఏంటి అబద్ధం ఏంటి అనేది అది వాళ్ళకే తెలుసు కానీ ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆవిడ చూసే లుక్ గురించి తను మాట్లాడుతుంది, దాని గురించి ఎవరేం చెప్పగలుగుతారు?
అవును.
ఎవరేం చెప్పలేరు.
ఇప్పుడు జానకమ్మ గారు కానివ్వండి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, వీళ్ళంతా కూడా నాతో చాలా బాగా ఉండేవారు. కానీ ఇప్పుడు వచ్చిన వీళ్ళు మాత్రమే ఎందుకు ఇలా ట్రీట్ చేస్తున్నారు, నా టాలెంట్ని ఎందుకు రాంగ్ చూపిస్తున్నారు. చంద్రబోస్ గారు కూడా నా లిరిక్ వైజ్ కూడా నన్ను లిరిక్స్ మర్చిపోయిన కంటెస్టెంట్స్కి మంచి జడ్జ్మెంట్ ఇచ్చి నా సాంగ్కి లిరిక్స్లో లేదని ఇంకేదో తీసుకొచ్చి చెప్పారు అనేసి అంటున్నారు. సో అలా ఉంటుందా?
అంత డైరెక్ట్గా ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళకి దాని గురించి ఏమీ మాట్లాడలేదంటే మేబీ జరుగుండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైన కంటెస్టెంట్స్ అయితే కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ జరిగితే కూడా చూసి చూడనట్టు వదిలేస్తారు. లేదు వాళ్ళు గట్టిగా పట్టుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు ప్రతిదీ పట్టుకుంటారు. కానీ ఇన్ రియాలిటీ మనం ఏమేమి ఆలోచించాలంటే ఒక రియాలిటీ షోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్లస్ చెప్పినా మైనస్ చెప్పినా తీసుకోవడానికి మన మైండ్ ముందు రెడీగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే మామూలు సినిమా సాంగ్స్ లాగా మనకి రీటేక్స్ ఉండవు. ఒక లైన్ మనం 10 సార్లు పాడుకొని 11వ బాగా రాకపోతే దానికి ఆటో ట్యూన్ వేసుకొని కరెక్ట్ చేసుకొని ఫెసిలిటీ మనకి రియాలిటీ షోస్లో ఉండదు కదా.
అవును.
సో అది మనం యాక్సెప్ట్ చేయగలగాలి. అంటే ప్లస్ చెప్పినా మైనస్ చెప్పినా కానీ, ఎందుకంటే రియాలిటీ షోలో ఏం కౌంట్ అవుతుంది అంటే ఆ రోజు అక్కడ ఆ పాయింట్ ఆఫ్ టైంలో స్టేజ్ మీద పాడేది పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, నీకు ఎంత టాలెంట్ ఉంది అనే దాంతో వాళ్ళకి అనవసరం.
అట్ ప్రెసెంట్ ఆ మూమెంట్లో
ఆ మూమెంట్లో నువ్వేం పాడావు అనేది ముఖ్యం.
ఎలా ప్రెజెంట్ చేసావు అనేది.
అది రియాలిటీ షో. అంటే ఆ అండర్ the pressure, ఇన్ని విషయాలు చాలా ప్రెషర్స్ ఉన్నప్పుడు ఎలా పాడతావు అనేదే రియాలిటీ షో. సో అవన్నీ మనము తీసుకోగలగాలి. ప్రవస్తి చేసింది కూడా ఏంటంటే ఇప్పుడు తను చేసిన దానివల్ల తనకి ఎంత వరకు యూజ్ ఉంటుందని నాకు తెలియదు. అంటే ఈ పర్టికులర్ షోలో ఇంక ఉండదు కదా, తను చేసిందని తనేమి బ్యాక్ పిలిచి మళ్ళీ పెట్టుకోరు కదా, అట్లా తనకేమి యూజ్ జరగదు.
అవును. పెట్టుకోరు.
బట్ ఏంటంటే వేరే వాళ్ళకి మంచి జరిగే ఛాన్స్ ఉంది తను చేసిన దానివల్ల. అంటే ఇప్పుడు ఫ్యూచర్లో ఏదన్నా రియాలిటీ షోస్ పెట్టినప్పుడు ఎందుకులే మళ్ళీ ఆ అమ్మాయి అలా చేసినట్టు వీళ్ళు కూడా ఏమన్నా చేస్తారేమో, మనం ఏమైనా తేడా చేస్తే మళ్ళీ మీడియాకి ఎక్కేస్తారేమో అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండే ఛాన్స్ అయితే ఉంది ఫ్యూచర్లో వచ్చే రియాలిటీ షోస్లో.
నెక్స్ట్ అప్కమింగ్ సింగర్స్కి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే. అంటే జడ్జ్మెంట్ ఇప్పుడు ఎలా ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు చెప్తే జడ్జెస్ జడ్జ్మెంట్ ఇస్తారా, లేకుంటే వాళ్ళు ఓన్గా ఇస్తారా?
అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అంటే ఒక్కొక్క షోలో ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క షోలో జడ్జెస్ ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు మేము ఎందుకు వినాలి మీ మాట అనేటట్టు వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మీ మాట మేము వింటే మా పరువు పోద్ది కదా అనే యాంగిల్లో ఒక్కొక్కళ్ళు ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే మనం వీళ్ళకి మనం ఇప్పుడు చేస్తున్నాం కదా, వీళ్ళతోటి ఇప్పుడు మనం వర్క్ చేస్తున్నాం కదా, సో వీళ్ళది వింటే ఏం పోయింది వినాలి కదా అనే ఫీలింగ్ తోటి ఒక్కొక్కళ్ళు వింటారు.
ఓకే. అంటే ఇప్పుడు చూస్తే ప్రవస్తి వాళ్ళ అమ్మగారు కూడా సునీత గారిని అట్లా గౌరవించి మాట్లాడలేదు అనేసి అంటున్నారు కదా. స్టేజ్ పైన చరణ్ గారు మైక్ తీసేసుకున్నారు, ఇది నీకు రావాల్సింది కాదు అనేసి చెప్పి అంటున్నారు కదా. అంటే అట్లా మనకి మాట్లాడడానికి ఉంటుందా అక్కడ పేరెంట్స్కి?
అట్లా అయితే మాట్లాడనివ్వరండి. ఎందుకంటే కొన్ని రియాలిటీ షోస్లో అయితే మనం ఒక్కళ్ళమే లోపల సెట్లోకి వెళ్ళాలి, పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు బయటే కూర్చోవాలి.
ఓకే. ఓకే.
కొన్నిట్లో లోపలికి ఉంటుంది, కొన్నిట్లో బయటే కూర్చోబెడతారు. అంటే షోస్ వాళ్ళకు కూడా ఎట్లాంటి ఒపీనియన్ అంటే పేరెంట్స్ వస్తే ఏదో ఒకటి మాట్లాడి గొడవ చేస్తారు, సో వీళ్ళని బయట పెట్టేస్తే బెటర్ అని కొంతమంది షోస్ వాళ్ళు కూడా ఫీల్ అవుతుంటారు.
సునీత గారు పెట్టింది కూడా మీ అమ్మగారికి సంస్కారం ఉందా, అట్లా మాట్లాడొచ్చా చెప్పమ్మా అనేసి అన్నదానికి మళ్ళీ కౌంటర్ ఇస్తూ తన ఒక వీడియో, జానకి అమ్మగారు లాంటి వాళ్ళ దగ్గరే మా మమ్మీ ఇట్లా ఉంటారు అది ఇది అనేసి.
వీడియో అంటే నువ్వు అని చెప్పేసి అన్నారు సునీత మేడం అని చెప్పేసి తను అంటుంది. నేను కాదు, ఫస్ట్ ఆవిడ అంటేనే కదా నేను అన్నాను అని చెప్పేసి సునీత గారు అంటున్నారు. ఇవన్నీ మేము కావాలి అనుకుంటే ప్రూఫ్లతో పాటు ఆ రికార్డ్స్ అన్ని మేము ప్లే చెయ్యగలం కదా అని చెప్పేసి తను అంటున్నారు. సో దానికి ఇంకా మనం ఏం చెప్పలేము.
రియల్ గా ఎలా ఉంటది సునీత గారి నేచర్ కానివ్వండి?
నాకు పర్సనల్ ఇంటరాక్షన్ లేదండి.
పర్సనల్ గా తెలియదు. ఓకే, వేరే సింగర్స్ చెప్పినా కూడా వినొచ్చు కదా మీరు?
వేరే సింగర్స్ త్రూ అంటే రియాలిటీ ఒక పర్సన్ వాళ్ళు బయట లైఫ్లో వేరేలాగా ఉంటారు, ఒక రియాలిటీ షోలో జడ్జిగా వెళ్ళేటప్పుడు వాళ్ళు వేరేలాగా ఉంటారు.
వేరేలా ఉంటారు. ఓకే.
ఇప్పుడు బయట ఏంటంటే అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు మామూలుగానే, కానీ ఒక రియాలిటీ షో ఒక జడ్జ్మెంట్ చేస్తున్నారు అనేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇంకా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మేనేజ్మెంట్ నుంచి, ప్రొడక్షన్ నుంచి వాళ్ళకి రకరకాల రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఒక్కోసారి వాళ్ళకి ఇన్పుట్స్ వస్తాయి, మీరు ఈ అమ్మాయిని హైలైట్ చేయండి, ఈ అమ్మాయిని మీరు డౌన్ చేయండి అని చెప్పేసి ఒక్కోసారి వాళ్ళకి ఇన్పుట్స్ వస్తాయి. అలాంటప్పుడు they have to play along. So ఇది సెవెరల్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ప్రతి షోలో ఒకేలాగా జరగదు, ప్రతి షోలో అన్యాయం జరగదు, ప్రతి షోలో న్యాయమే జరగదు.
ఓకే. అండ్ ఇక్కడ చూసుకుంటే ఎక్స్పోజింగ్ విషయం గురించి మాట్లాడింది. అంటే చాలా మందికి తెలియదు, అంటే ఒక సాంగ్ పాడుతున్నప్పుడు వాళ్ళు వేసుకున్న డ్రెస్ వచ్చేసి ఆ డ్రెస్సింగ్ స్టైల్ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారేమో అని బయట వాళ్ళు అనుకుంటారు కదా. ఇప్పుడు ప్రవస్తి చెప్పే వరకు కూడా అందరికి ఆ విషయం తెలీదు. అంటే ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే ఇస్తారు, ఇంకా బొడ్డు కిందకి కట్టుకోవాలి, ఎక్స్పోజ్ చేయాలి, ఇవన్నీ నిజంగా ఉంటాయా?
ఇట్లాంటివన్నీ నేనైతే వినలేదండి, ఫేస్ కూడా చేయలేదు.
ఓకే.
ఎందుకంటే పర్టికులర్లీ పాడతా తీగ అయితే అది దానికి ఒక హిస్టరీ ఉంది కదా, ఆ ప్రోగ్రామ్కి కొంచెం హిస్టరీ ఉంది.
అవును.
సో బాలు గారు ఉన్నప్పుడు నేను పాడాను పాడతా తీగలో. అండ్ అప్పుడైతే చాలా ట్రెడిషనల్గా ఉండాలనేది రూల్ అక్కడ.
ఓకే.
అంటే ఫ్యాన్సీగా వెస్టర్న్గా ఉండకూడదు, ట్రెడిషనల్గా మన కల్చర్ రిఫ్లెక్ట్ అయ్యేలాగా ఉండాలి మీ బట్టలు కానీ, మీ డ్రెస్సింగ్ సెన్స్ అండ్ ఎవ్రీథింగ్ మన ట్రెడిషన్ రిఫ్లెక్ట్ అయ్యేలాగా ఉండాలి అనేది పాడతా తీగ మెయిన్ ఇదే అనమాట.
ట్రెడిషనల్ లుక్. అవును.
ప్రవస్తి కూడా అదే అంటుంది, ఇదివరకు ఇట్లా లేదు ఇప్పుడు ఇలా ఉందంటుంది తను. సో ఇప్పుడు it's complete different team.
Okay.
ముందు బాలు గారు ఉన్నప్పుడు it was a different team, ఇప్పుడు ఉండేది వేరే టీమ్.
ఓకే.
సో ముందు ఎవరి బట్టలు వాళ్ళవే, ఇప్పుడు వాళ్ళే ఇస్తున్నారంట.
వాళ్ళే ఇస్తున్నారు. ఓకే.
సో అది ఇంకా తెలియదు నాకు.
అంటే వేరే సింగర్స్ కూడా ఇట్లా ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారా?
లేదు లేదు, చేయలేదు.
ఓకే. అంటే ఇప్పుడు తను చెప్పింది అబద్ధం అనుకోవాలా, నిజం అనుకోవాలా?
అది మనం ఎట్లా మాట్లాడతామండి, ఎందుకంటే ఇప్పుడు తను చెప్పేది కూడా ఆ కాస్ట్యూమ్ డిజైనర్ నన్ను అట్లా అన్నాడు అని అంటుంది, కానీ దానికి మరి ఆ ఒక్క పర్సన్ చేసిన దానికి మిగిలిన వాళ్ళు ఏం చేయగలరు?
అంటే ఇప్పుడు కొంతమంది సింగర్స్ ఈ కెమెరా ముందుకి వచ్చి కొన్ని కొన్ని రీల్స్ అయితే పెట్టారు. అంటే కీరవాణి గారు సార్ ఎట్లా ఉంటారు ఏంటి అనేది ప్రతి ఒక్క సింగర్ కూడా అప్ అండ్ డౌన్స్ అన్ని చూసే ఈ స్టేజ్కి వచ్చారు. అక్కడ కూర్చున్న జడ్జెస్ కూడా డౌన్స్ చూసి అంత సక్సెస్‌కి అయ్యి వచ్చారు.
హ్మ్.
సో, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కామన్ థింగ్స్ అవి పట్టించుకోకూడదు అనేసి అంటున్నారు. కానీ మరి ఇప్పుడు డ్రెస్సింగ్ స్టైల్‌కొచ్చేసరికి అమ్మాయిలకంటూ పర్టిక్యులర్ ఒపీనియన్ ఉంటది.
హ్మ్.
ఇది వేసుకోవాలి, నేను ఇంతవరకే ఎక్స్‌పోజ్ చేయగలను, ఇంతవరకు నా లిమిట్స్ ఉంటది అని.
హ్మ్.
అంటే అది క్రాస్ చేసి ఎవరు చేయలేరు కదా!
అంత బలవంతం ఎవరు చేయరు అనుకుంటున్నానండి నేనైతే. పర్టిక్యులర్‌లీ ఇది డాన్స్ షో కాదు. ఇది సింగింగ్ షో ఇది.
హుహు.
నువ్వు ఇట్లాగే చెయ్యాలి అని ఒకవేళ ఎవడన్నా బలవంతం చేసుంటే అది అతని పర్సనల్ ఒపీనియన్ అది.
ఓకే.
అతను పర్సనల్‌గా మాట్లాడుంటాడు. You know the body shaming and all.
హ్మ్. హ్మ్.
ఆ పర్టిక్యులర్‌లీ ఒక్క పర్సన్ మేబీ చేసుంటాడేమో అనుకుంటున్నాను నేనైతే.
హుహు. సో, అంటే
ఎందుకంటే అలా మాట్లాడమని చెప్తే గొడవలు అయిపోవంటారా? ఆ! ఇప్పుడు ఛానల్ వాళ్ళే చెప్పుంటే గనక అది గొడవలు అయిపోవా?
అయిపోతాయి గదా! అది ఇప్పుడు ప్రవాసి ఆ! హ్మ్.
అవుతాయి గదా!
సో, మరి అంటే ఇప్పుడు సింగింగ్ విషయంలోకొచ్చేసరికి అంటే సాంగ్ చేంజ్ చేయడము అట్లాంటివి మాత్రమే జరుగుతాయా?
ఆ! జరుగుతాయండి.
ఓకే.
జరుగుతాయి. సాంగ్ చేంజ్ చేయడం ఇప్పుడు నాకే జరిగింది.
హ్మ్.
ఒక రియాలిటీ షోలో తనకి 2 డేస్ బ్యాక్ మార్చారని చెప్పింది ప్రవస్తి.
హ్మ్.
2 డేస్ బ్యాక్ కాదు. నాకైతే ఆన్ స్టేజ్ ఉన్నప్పుడు మార్చేశారు.
ఓకే.
అప్పటికప్పుడే నేను ఒక పాట పాడుతుంటే, లేదు ఈ పాట వద్దు వేరే పాట పాడమని చెప్పారు నాకు.
హుహు.
అప్పుడు నాకు నేను ప్రిపేర్డ్‌గా లేను. అసలు రిహార్సల్ లేదు. ఏం లేదు. ఆన్ the spot నేను వేరే సాంగ్ పాడాను. అట్లాంటివి జరుగుతుంటాయి.
కొంతమంది ఇప్పుడు ఏమంటున్నారంటే ప్రవస్తి వీడియో రిలీజ్ చేసింది కదా, తన కెరియర్ పాడైపోతుంది, తన కెరియర్ ఇక ఉండదేమో, కానీ ఇవేం ఆలోచించకుండా వీడియో రిలీజ్ చేసిందని. ప్రవస్తి ఏమంటుంది, నేను ఇవన్నీ అనుకునే ఇక ఇండస్ట్రీలో వదిలేసి వెళ్ళిపోవాలనుకునే వెళ్ళిపోయే ముందు నేను ఒకటి చెప్పాలనుకుని చేసింది అనేసి అంటున్నారు.
వదిలేసి వెళ్ళిపోవాలనుకోనే చేశానని అంటాను. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు తనకి ఏమైనా ఛాన్సెస్ వస్తాయా? ఎందుకంటే తను అంత టాలెంటెడ్ పర్సన్ కదా.
హ్మ్.
సో ఇంత పెద్ద ఏమంటారు జడ్జెస్, సింగర్స్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళపైన ఇలా ఎలిగేషన్ చేసినప్పుడు తనకి ఆపర్చునిటీస్ వస్తాయా?
హ్మ్. డెఫినిట్‌గా నెగటివిటీ అయితే తను ఫేస్ చెయ్యాలి.
హ్మ్.
ఇంత ఓపెన్‌గా చెప్పినందుకు మరి చాలా నెగటివిటీ అయితే తను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటది. ఇంకా దాన్ని పట్టించుకోకుండా ఉండేవాళ్ళు ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారండి.
హ్మ్.
వాళ్ళు ఇవేవి పట్టించుకోరు.
హ్మ్.
వాళ్ళేంటంటే వాళ్ళకి వాయిస్ నచ్చితే అంటే వాళ్ళ నోటీస్ దాకా వెళ్ళగలగాలి.
ఓకే.
ఏంటి అంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ దాకా వెళ్ళడం కష్టం.
హుహు.
వాళ్ళ కళ్ళల్లో మనం పడ్డం అనేదే కష్టమైన విషయం.
ఓకే.
వన్స్ వాళ్ళు మనని నోటీస్ చేసిన తర్వాత మన వాయిస్ వాళ్ళకి నచ్చింది అనుకుంటే ఎవరు పెట్టుకోవద్దు, పెట్టుకోమని చెప్పినా కూడా వాళ్ళు పెట్టుకుంటారు.
వాళ్ళు పెట్టుకుంటారు. ఓకే. హ్మ్.
సో, ఇప్పుడు ప్రవస్తి ఏంటంటే తన ఇండివిడ్యువల్ సాంగ్స్ గానీ, ఇండివిడ్యువల్ ఆల్బమ్స్ గానీ తను చేసుకుంటే అది దానికి బాగా వ్యూవర్‌షిప్ వచ్చి అది బాగా వైరల్ అయితే దాన్ని ఎవరన్నా మ్యూజిక్ డైరెక్టర్స్ చూసారంటే నచ్చితే పిలుస్తారు.
హ్మ్. ఓకే.
అలా ఏముండదు. నచ్చితే డెఫినిట్‌గా పిలుస్తారు. బట్ అది దాన్ని వైరల్ అయ్యేలాగా ఎలా అవుతది అనేది ఇంకా తన సాంగ్ మీద, తన లక్ మీద ఆధారపడి ఉంటుంది.
అంటే ఇప్పుడు బేసిక్గా సింగర్స్ వచ్చి బయటకి ఇట్లా ఉంటుంది ప్రొడక్షన్ హౌస్ కానీ లేకపోతే సింగింగ్ వైజ్ కానీ అని ఎవరు వచ్చి ఇంత డేర్గా అయితే చెప్పడం చూడలేదు. కానీ చిన్మయి గారు మాట్లాడడం అయితే చాలాసార్లు చూసాము, ఎందుకంటే ఆవిడ ఫైట్ చేస్తారు.
అవును. తను బ్యాన్ కూడా చేశారు అందుకని.
సో అదే అయితే తను చెప్తున్నారు కదా, చాలా మంది సీనియర్ సింగర్స్ కూడా ఇప్పుడు ప్లేబ్యాక్ సింగర్స్ని టీజ్ చేయడం కానీ ఇట్లా రమ్మని చెప్పడం, వల్గర్గా మాట్లాడడం ఇవన్నీ ఉంటాయా నిజంగా?
కొంతమంది చేస్తారండి. ఇప్పుడు చిన్మయి గారే చెప్పారు. ఇట్లా నాకు కొన్ని బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్ జరిగాయి అని చెప్పేసి చెప్పారు.
అవును.
అంటే నాకు తెలిసి ఒక ఏజ్‌లో ఉన్న వాళ్ళకి జరగకపోవచ్చు. నేను అనుకునేదేంటంటే తను కూడా తను టీనేజ్‌లో ఉన్నప్పుడు జరిగిందని చెప్పేసి చెప్పారు.
ఓకే.
టీనేజ్‌లో అంటే ఎవరన్నా ఇంకా కొంచెం ఇన్నోసెంట్‌గా అలా ఉంటారు కదా! అంటే ఇప్పుడు ఇన్నోసెంట్‌గా లేరులెండి.
అవును. అవును.
ఇప్పుడు గురించి నేను మాట్లాడట్లేదు. సో, ఆ టీనేజ్ ఏజ్‌లో ఉండే వాళ్ళకి జరిగితే జరగొచ్చు. బట్ కొంచెం అడల్ట్స్ విషయంకి
కానీ ఇప్పటికీ కూడా తనకి కొంతమంది ప్లేబ్యాక్ సింగర్స్ ఇట్లా మనకి సీనియర్ సింగర్స్ ఇట్లా చేస్తున్నారని కాల్స్ చేస్తారని కూడా చెప్తున్నారు.
<coughs> చిన్మయి గారు చెప్పారా? ఇప్పటికి చేస్తున్నారని చెప్పారా?
అంటే లాస్ట్ తన రీసెంట్ ఇంటర్వ్యూస్ లో చూస్తే.
ఇప్పటికి చేస్తున్నారని చెప్పుండరండి. అది తనకి ప్రీవియస్‌గా జరిగిన ఎక్స్‌పీరియన్స్ చెప్పుండరు. ఎందుకంటే తనకు అంత ఎక్స్‌పీరియన్స్ జరిగి తను బయటికొచ్చి ఫైట్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడెవరు అడుగుతారు ఇంకా. ఇంక అడిగారంటే వాళ్ళకసలు సెన్సే లేదింకా.
ఓకే.
సో, అంత మేబీ జరగదనుకుంటున్నా. బట్ తను మాట్లాడిన ఇష్యూస్ అయితే ఉంటాయి అవి. అవి తమిళ్‌లోనే కాదు తెలుగులో అయినా ఉంటాయి అట్లాంటి కాస్టింగ్ కౌచ్ ఇష్యూస్ అన్నీ ఉంటాయి.
ఓకే.
బట్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అంత డేరింగ్‌గా ఇప్పుడు టీనేజ్‌లో ఉన్న వాళ్ళని ఎలాంటి వాళ్ళైనా సరే కొంచెం డేరింగ్‌గా తప్పు తప్పుగా మాట్లాడే ఛాన్స్ ఉంది. బట్ ఇంకా ఒక ఏజ్‌లోకొచ్చిన తర్వాత ఒక అడల్ట్స్ ఇంకా కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అంత డేరింగ్‌గా అడక్కపోవచ్చు. అంటే మనం చేసే బిహేవియర్ బట్టి గూడా ఉంటది గదా!
అవును.
ఎదుటి వాళ్ళకి.
ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది అని చెప్పొచ్చు కదా. అప్పుడు ఏదైనా ఎవరైనా ఏదైనా అన్నా కూడా అరే బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది అన్నట్టు ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు జనరేషన్ చేంజ్ చేశారు కదా, ఇప్పుడు అంత ఓకే, జాగ్రత్త పడుతున్నారు.
ఇప్పుడైతే ఈ మీడియా ఇదంతా రావడం వల్ల కొంచెమైతే జాగ్రత్త పడుతున్నారండి. ఎందుకంటే మళ్ళీ ఏం చేస్తే మళ్ళీ ఏం బయటికెళ్ళి ఏం బ్యాడ్‌గా చెప్తారో, ఎస్పెషల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకి ఆ భయం ఎక్కువుంటది.
బయటకి.
ఎందుకంటే వాళ్ళు డెస్ట్రాయ్ అయిపోవడం చాలా ఈజీ. సెకండ్స్‌లో అయిపోతది.
అవును.
ఎందుకంటే మీడియా అంతా వెంటబడింది. ఇంకా మొత్తం వైరల్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళ కెరీర్ మొత్తం చాలా డ్యామేజ్ అయిపోతది. సో, ఆ రకంగా ఇప్పుడు కొంచెం భయం అనేదైతే వచ్చింది.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు అప్కమింగ్ సింగర్స్కి మీరు ఏం చెప్పాలి అనుకుంటారు?
అప్‌కమింగ్ సింగర్స్‌కి యాహ్! మీరు డెఫినిట్‌గా రావచ్చు. ఎందుకంటే industry is open to everyone. కానీ స్మూత్‌గా ఉంటది అనుకోవద్దు అంటున్నా నేను.
ఓకే.
ఏంటంటే పాలిటిక్స్ అనేవి ఉంటాయి. ప్రతి దగ్గర, ప్రతి దాంట్లో ఉంటాయి.
ప్రతిదాన్ని ఫేస్ చేయాలి.
యాహ్! ఇండస్ట్రీ ఏంటంటే మనం రాగానే ఇమ్మీడియేట్‌గా ఒక సాంగ్ చేసాము, ఒక సాంగ్ పాడాము అనగానే ఫస్ట్ సాంగే వైరల్ అయిపోదు, హిట్ అయిపోదు.
హిట్ అయిపోదు.
అలా జరగదు. It takes time.
Hard falls కూడా ఉంటాయి.
డెఫినెట్‌గా ఉంటాయి. అండ్ ఆ ఫాల్స్‌ని మనం తీసుకొని మళ్ళీ లేవగలగాలి. అండ్ ప్రతిదీ హార్ట్‌కి తీసుకుని అంత సెన్సిటివ్‌గా ఉంటే కూడా ఇక్కడ కష్టం. ఎందుకంటే తొక్కేసే వాళ్ళు కూడా ఉంటారు. సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనల్ని రికమెండ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వచ్చిన ఛాన్సులు పోగొట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంతా మైండ్ ప్రిపేర్డ్‌గా ఉండి రండి అంటున్నాను నేను.
ఇప్పుడు ప్రవస్తి మాట్లాడిన ప్రతి ఒక్కటి నిజమా, లేకపోతే కొన్ని నిజాలు ఉన్నాయి కొన్ని ఫాల్స్ ఉన్నాయి అంటారా?
అది మనం చెప్పలేం కదండీ! ఎందుకంటే
అంటే మీరు విన్న వీడియో చూసిన వీడియో ప్రకారం మీకేమనిపించింది?
నేను విన్నాను, చూసాను, తనతో మాట్లాడాను గూడా. ఈ మీ అందరితో ఏమైతే చెప్తుందో నాతో కూడా అదే చెప్పింది.
ఓకే.
అండ్ నిజానిజాలు ఎవరో ఇది నిజమేనా అని మనల్ని అడిగితే మనం కూడా చెప్పలేం కదా! ఎందుకంటే తనంటుంది నాకిట్లా జరిగింది, అన్యాయం జరిగింది అని తను అంటుంది. దానికి ప్రూఫ్‌లు ఉండవు కదా! దేనికి కూడా. ఇప్పుడు జరిగింది అని నీ దగ్గర ప్రూఫ్ ఉందా అని వాళ్ళు అడుగుతున్నారు. జరగలేదు అని నీ దగ్గర ప్రూఫ్ ఉందా అని ఈ అమ్మాయి అడుగుతుంది. ఇది ఎక్కడ ఎండ్ అవుతది? ఇది ఎక్కడ ఎండ్ అవ్వదు. మేబీ వాళ్ళందరినీ ఫేస్ టు ఫేస్ కూర్చోబెడితే ఏమన్నా డిసైడ్ అవుతదేమో. ఇట్లా వీడియోస్‌లో వార్ జరుగుతుంది మరి.
అవును, నేనంటే నేను అని ఒకరి వెనక ఒకరు వీడియోస్ ఇంకా ఎక్స్ప్లెనేషన్.
<chuckles> ఒకళ్ళు చెప్పేదానికి మళ్ళీ ఇంకో ఎక్స్‌ప్లనేషన్, వాళ్ళు చెప్పేదానికి మళ్ళీ ఇంకో కౌంటర్ ఎక్స్‌ప్లనేషన్ ఇట్లా జరుగుతా ఉంది. సో, అంటే మనం గూడా నిజమా? కాదా? అని అనుకునే దానికంటే ఇంకొక సైడ్‌లో గూడా మనం చూడాలి. ఏంటంటే తను చేసిన దాని వల్ల మేబీ పక్కనోళ్ళకి నెక్స్ట్ ఫ్యూచర్‌లో ఇక ముందు రాబోయే వాళ్ళకి కొంచెం ఏమైనా మంచి జరుగుతుందేమో, అదేమన్నా హెల్ప్ అవుతది అనే వేలోనే మనం కూడా ఆలోచించాలి.
హెల్ప్ అవుతుంది. ఓకే. ఓకే. అంటే అందరూ ఏమంటున్నారంటే కొంతమంది నెగిటివ్ గా కూడా మాట్లాడుతున్నారు.
<coughs> హ్మ్.
అంటే తను ఎలిమినేట్ అయిపోయింది కదా, అదే డిప్రెషన్ లో మాట్లాడుతుంది, ఆ కోపంలోనే ఇవన్నీ చెప్తుంది అనేసి.
హ్మ్.
అండ్ కొంతమంది ఏమంటున్నారంటే ఇంత చిన్న ఏజ్ లో బయటకు వచ్చి మాట్లాడిందంటే తన వెనక ఎవరో పెద్దవాళ్ళు ఉండి చేపిస్తున్నారేమో అనేసి అనిపిస్తుంది అని.
పెద్దవాళ్ళుండి తను చేస్తే తనకి ఏం యూజ్ ఉంది? అట్లా ఏముండదు. తన పర్సనల్ ఫీలింగ్సే తను బయట పెడుతుంది, చెప్తుంది అంతే.
ఓకే. ఓకే. సో తను మీతో మాట్లాడినప్పుడు మీకు ఎలా అనిపించింది? తను ఇట్లా చెప్పింది అన్నారు కదా మీరు.
యాహ్! తనైతే చాలా బాధపడుతూనే చెప్పింది. ఇట్లా ఇట్లా జరిగింది.
ఓకే.
అంటే నాకు న్యాయం కావాలి అన్నట్టు తను కూడా అనట్లా. అంటే న్యాయం అంటే ఇప్పుడు ఏం చేస్తారు? ఎవరు ఏం చేయలేరు కదా! ఎందుకంటే ఆ షో అనేది అయిపోయింది. నన్ను అన్యాయంగా ఎలిమినేట్ చేశారు అన్నప్పుడు న్యాయం చేయాలి అంటే ఏం చేయాలి? మళ్ళీ బ్యాక్ ఆ షోలో తీసుకోవాలి. అది అనేది జరగదు కదా!
అవును.
అది జరగడం కుదరదు. సో తను కూడా ఏంటంటే ఇట్లా నాకు జరిగినది నేను బాధ చెప్పుకుంటున్నాను అని అంటుంది కానీ నాకు న్యాయం జరగాలి అని తను కూడా అనట్లేదు. ఎందుకంటే చేయలేరు ఎవరు.
అవును. సో మరి తనకి ఏం సజెషన్ ఇచ్చారు మీరు?
స్ట్రాంగ్గా ఉండమన్నాను నేను కూడా.
ఓకే.
అంటే ఇవన్నీ ఎక్కువ హార్ట్కి మరీ తీసుకోవద్దు, గాన్ is gone, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, you should move on అన్నట్టు అన్నాను నేను కూడా.
మేబీ తనకి ఫ్యూచర్లో ఇంకా ఏమైనా ఆపర్చునిటీస్ వస్తే తను మళ్ళీ కంబ్యాక్ ఇస్తుందా? ఎందుకంటే నేను ఇండస్ట్రీని వదిలేసే వెళ్ళిపోతున్నా అన్న.
నేను అదే కదా చెప్తున్నాను ఇందాక. తనకి ఏదన్నా ఒక హిట్ వస్తే కనుక డెఫినెట్గా కమ్బ్యాక్ వస్తుంది.
Okay, thank you so much Neha గారు.
Thank you, thank you.
So చూసారు కదండి, నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then watch RTV Telugu. This is Ankita signing off.